Hi everyone, welcome back to my channel. ఈ వీడియో అయితే భోగి రోజు వీడియో అండి. మార్నింగ్ ఫోర్కి అట్లా నిద్ర లేచి భోగి అయితే స్టార్ట్ చేసాము. పిల్లలు అయితే ఇంకా నిద్ర లేపలేదు, మంచుగా ఉంటుంది కదా అని వాళ్ళని సిక్స్కి అయితే నిద్ర లేపాను. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయి వచ్చేసి ఇంట్లో టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. చికెన్ చేస్తున్నా టిఫిన్లోకి, అట్లాగే ఇడ్లీ అండి. పిల్లలు అయితే నిద్ర లేచారు, ఇంకా వాళ్ళని అయితే రెడీ చేయాలి. పిల్లలకైతే భోగి పళ్ళు కూడా పోయాలనుకుంటున్నాను, అది వీడియో లాస్ట్లో అయితే చూపిస్తానండి. పిల్లలకి ఒళ్ళంతా మంచు నూనె రుద్ది తలస్నానం అయితే చేపిస్తానండి ప్రతి భోగికి. పుట్టినప్పటి నుంచి నాకు అలవాటు అట్లాగా. అట్లాగే చిన్న పాపకి రుద్ది కూర్చోబెట్టాను, ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చోవాలి. పెద్ద పాప రుద్దుకుని ఆల్రెడీ స్నానానికి అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ మా హస్బెండ్కి అయితే రుద్దుతున్నాను. ప్రతి సంవత్సరం ఇట్లాగే చేస్తానండి వాళ్ళకి. ఇంకా నేను మా తోడుకోడలు కలిసి బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళాము ఐబ్రోస్ చేసుకోవాలని. ఇంకా వస్తూ బ్యాంగిల్స్కి అయితే వచ్చామండి. రేపు అమ్మవారికి దేవుడికి పెట్టుకోవాలి సంక్రాంతి రోజని. ఇంకా ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఇంకా ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ దేవుడి పటాలు తుడిచి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. సంక్రాంతి పండగ అంటేనే సందడి సందడిగా ఉంటుంది. నాలుగు రోజుల పండగ నాలుగు విధాలుగా అయితే చేసుకుంటాం మేమైతే ఇక్కడ. భోగి రోజు భోగి పళ్ళు వేసుకుంటూ, సంక్రాంతి రోజు ఇంట్లో అమ్మవారికి అయితే పెట్టుకుంటాము. మూడో రోజు అయితే కనుమ పండగ కదండి, మాకైతే ఆవులు ఉన్నాయి, ఆవులకైతే పూజ చేసుకుంటాము. నాలుగో రోజు అయితే ఊర్లో అమ్మవారికి అయితే పొంగల్ అయితే పెట్టుకుంటామండి. అన్నీ కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను నేను, ఎట్లా చేసుకున్నాను ఏంటనేది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే డిన్నర్కి మటన్ అయితే చేస్తున్నా. ఇంకా ఈవినింగ్ భోగిపళ్ళు పోసేదానికి అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా అన్ని ప్లేట్లో పెట్టి పెట్టుకుంటున్నానండి. నేనైతే ఐదు ప్లేట్లు అయితే పెట్టుకున్నాను లెక్కగా. నేనైతే తొమ్మిది మంది దగ్గర అయితే వేపించాను భోగిపళ్ళు. తొమ్మిది మంది వచ్చిన వాళ్ళకైతే తాంబూలం ఇచ్చి అయితే పంపించాము. ప్రతి సంవత్సరం అట్లాగే చేస్తాను నేనైతే. ఇంకా వీళ్ళని రెడీ చేసేదే గగనం అండి నాకు. మధ్యాహ్నం త్రీ నుంచి స్టార్ట్ చేశాను రెడీ చేయడం. మా ఓడు చూడండి అస్సలు పెట్టుకొని అంటున్నాడు, అదొద్దు ఇదొద్దు అని చెప్పి అయితే బాగా మారం చేశారు. ఎట్లా అయితేనే టైం కనుక్కున్న టైంకి అయితే కూర్చోబెట్టాము. ఇంకా కూర్చోబెట్టి స్టార్ట్ చేసాము. ఇంకా చెర్రీకి నేహాకైతే అప్పటికే కొంచెం ఫీవర్గా ఉందండి, అయినా కూడా పాపం డల్గా కూర్చున్నారు వాళ్ళు. ఫీవర్ కదా అసలు కూర్చుంటారో లేదో అని చెప్పి అనుకున్నాను, పర్వాలా కొంచెం సేపు అయితే కూర్చున్నారండి వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా. ఇంకా అత్తమ్మ వేసిన దక్షింతలు అత్తమ్మ వేసిన తర్వాత ఇంకా నేనైతే వేస్తున్నాను అందరికీ. పిల్లలకైతే ఇలాంటివి నేను ఎప్పుడు చేస్తూ ఉంటానండి, ఏది మిస్ అవ్వకుండా. వాళ్ళకి పెద్ద అయిన తర్వాత చూపించాలి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ, మీరు ఇట్లా చేసుకున్నారు ఇట్లా ఉన్నారంటే వాళ్ళకి ఒక మెమరీస్ లాగా అనిపిస్తుంది. అందువల్ల నేనైతే కంపల్సరీ చేస్తా. ఓహో చిన్నప్పుడు మనం ఇట్లా ఉన్నామా అని చెప్పి వాళ్ళకి వాళ్ళే మురిసిపోతూ ఉంటారు. వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలకు కూడా చేసుకునే దానికి ట్రై చేసుకుంటారు వీళ్ళ ఇవైతే. భోగి రోజు లాగ్ అయితే ఇదేనండి. తర్వాత సంక్రాంతి రోజు అయితే ఇంట్లో కలిసం పెట్టుకుని అమ్మవారికి అయితే పూజ చేసుకుంటాము. ఎలా పెట్టుకున్నాను ఏమేం చేశాను అది సంక్రాంతి వ్లాగ్లో అయితే చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Anu Manu vlogs. Bye bye.